నమస్తే అండి, నేను Padmaja Khandavalli, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో munagaku తెలగపిండి కూర చేసి చూపిందాం అనుకుంటున్నానండి. దీనికోసం నేను ఒక కప్పు munagaku తీసుకున్నాను, పెద్ద కప్పుతోటి. ఒక చిన్న కప్పు తెలగపిండి తీసుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు తీసుకున్నాను అనమాట. మనం తీసుకున్న మునగాకుని శుభ్రంగా బాగు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టి ఒక రెండు గ్లాసులు నీళ్లు పోస్తున్నానండి, తెలగపిండి ఉడకడానికి అనమాట. నీళ్లు వేసిన తర్వాత అందులో కొంచెం ఉప్పు వేయాలన్నమాట. తెలగపిండి ప్లెయిన్గా ఉడకబెడితే చప్పగా ఉంటుందండి. కొంచెం ఉడికేటప్పుడు ఉప్పు వేస్తే ఒక రకమైన టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే ఎప్పుడు తెలగపిండి కూరలో కొంచెం బెల్లం కూడా వేస్తే చాలా బాగుంటుంది చిటికెడు. అందుకనే నేను కొంచెం బెల్లం కూడా వేస్తున్నాను. కొంచెం పసుపు కూడా వేసి నీళ్ళు బాగా మరిగిన తర్వాత మనం తీసుకున్న తెలగపిండిని ఈ మరిగే నీళ్ళలో వేసి ఒకసారి బాగా కలిపి మూత పెడితే ఒక పది నిమిషాల్లో మనకి తెలగపిండి ఉడికిపోతుందండి. ఆషాఢమాసం అనగానే అందరికీ గోరింటాకు ముందు గుర్తొస్తుందండి. అలాగే మునగాకుతో వంటకాలు కూడా ఇంచుమించు అందరికీ తెలుసు వండుకోవాలని. మన ఆరోగ్యం కోసం ఈ సీజన్లో వచ్చే సీజనల్ డిసీజెస్ రాకుండా మన పెద్దవాళ్ళు మనకి రెండు ఆచారంగా అలవాటు చేశారు. నేను పది నిమిషాలు మూత పెట్టి ఉంచేసరికి తెలగపిండి ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకుని ఈ తెలగపిండిలో వేసి, అలాగే రెండు పచ్చిమిర్చి కూడా నేను ఇందులో వేస్తున్నాను. దీంతో పాటు ఉడికితే కూడా టేస్ట్ బాగుంటాయని కూరలో ఇంకో రెండు పచ్చిమిర్చి వేస్తానన్నమాట. రెండు పచ్చిమిర్చి అన్నీ వేసి ఒకసారి కలిపి మూత పెడితే munagaku కూడా ఉడుకుతుందండి. munagaku చూడడానికి సన్నగా ఉంటుంది కానీ కొంచెం లేట్గా ఉడుకుతుంది అనమాట. అందుకని ఇది వేసిన తర్వాత కూడా కాసేపు మూత పెట్టి ఉడకబెడితే బాగా ఉడుకుతుంది. పది నిమిషాల్లో మొత్తం munagaku కూడా చాలా బాగా ఉడికిపోయిందండి. ఎలాంటి తడి లేకుండా పూర్తిగా డ్రైగా అయిపోయింది కదా. ఇలా పొడి పొడిగా అయిపోతే బాగా ఉడికినట్టు అనమాట. మనం గరిటెతో ఇలా మెదిపినట్టు కదిపితే ఏమన్నా కొంచెం తెలగపిండి ఉండల్లాగా అనిపిస్తే కనుక పొడి పొడిగా వచ్చేస్తాయి. ఇప్పుడు కూర పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ మీద మూకుడు పెట్టి వేడెక్కిన తర్వాత తగినంత నూనె వేస్తున్నానండి. తెలగపిండి కూరకి ఎప్పుడు నువ్వుపప్పు నూనె వాడితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. నూనె వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేస్తున్నానండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఎండుమిర్చి ఎక్కువ వేయవలసిన అవసరం లేదు. మునగ చెట్టు ప్రతి ఇంట్లోనూ పెంచుకోవచ్చండి. కుండీలో కూడా పెంచుకోవచ్చు. దేశవాళీ మొక్కలు దొరుకుతాయి, అవి తెచ్చుకు పెంచుకుంటే మీరు ఆకు వరకు వాడుకోవడానికి బాగుంటుంది. మా ఇంట్లో మేము అలాగే వాడుకుంటాం. పోపు అంతా వేగిన తర్వాత నేను వెల్లుల్లిపాయలు కూడా వేసాను దంచి పెట్టుకున్నవి. నేనైతే దంచి పెట్టుకున్నాను, మీకు ఓపుకుంటే ఒలుచుకుని వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను.
ఈ కూరలో కరివేపాకు వేస్తే బాగుంటుందండి. ఇలాంటి కూరలో కొత్తిమీర అది బాగోదనమాట. ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేస్తున్నానండి. ఇందాక కొంచెం తెలగపిండికి సరిపడా వేసాను, అలాగే కొంచెం కారం కూడా వేస్తున్నాను అనమాట. ఇవన్నీ వేసి బాగా కలిపితే మనకి కూర కోసం పోపు రెడీ అయిపోయింది. మనం వేయించి పెట్టుకున్న పోపుని ఆల్రెడీ ఉడికించిన తెలగపిండి మిశ్రమంలో కలుపుకుని ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద ఉంచి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే వరకు ఒకసారి కలిపితే మనకి తెలగపిండి మునగాకు కూర రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది కూర. మునగాకు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేలా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. దీని కాంబినేషన్గా మనం రసం పెట్టుకోవచ్చు, ఏదైనా పులుసు పెట్టుకోవచ్చు, అలాగే మాగే పెరుగు పచ్చడి అంటారు, అది కూడా చేసుకోవచ్చు. ఏ కాంబినేషన్తో అయినా సరే తినడానికి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. నమస్తే.